నమస్తే అండి. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే విషయం చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు ఇది చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ప్రతి ఫ్యామిలీలో రెగ్యులర్గా, అంటే ఇది కెరియర్కి సంబంధించిన విషయం నేను మాట్లాడుతున్నాను. అంటే కెరియర్ అంటే ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 16 సంవత్సరాలు కష్టపడి చదువుకొని, 16 సంవత్సరాలు కష్టపడి చదువుకొని 2 lakhs, 3 lakhs package, 2 lakhs package, 2.5 lakhs package. నేను ఎక్కువ రెగ్యులర్గా ఎందుకంటే దాదాపు ఒక గత 25 సంవత్సరాల నుంచి నేను జనరల్గా మార్కెటింగ్లో ఉన్నాను కాబట్టి ఎంతోమందితో ఇంటరాక్ట్ అవుతుంటా. అంటే ఆ విషయమే ఈరోజు మీకు నేను ఓపెన్గా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పిల్లల గురించి, పిల్లల తల్లిదండ్రుల గురించి. అంటే పిల్లలు ఇప్పుడు 16 సంవత్సరాలు కష్టపడి నాకు 2 లక్షల ప్యాకేజ్ వచ్చింది, 2.5 లక్షల ప్యాకేజ్ వచ్చిందని, అంటే 2 లక్షలు, 2.5 లక్షలు అనేది నేను అనేది ఒక నెల ప్యాకేజ్ కాదండి, గుర్తుపెట్టుకోండి. సంవత్సరం ప్యాకేజ్. సింపుల్గా చెప్తారు, పిఏ పరాణం 2 లక్షలు, పరాణం 2.5 లక్షలు. ఎవరైనా కూడా ప్యాకేజ్ అంటే 2 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షలు చెప్పేది ఏంటంటే నెల రోజులకు కాదు, 1 ఇయర్ ప్యాకేజ్. ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే, మీరు 16 సంవత్సరాలు కష్టపడి చదువుకొని మనం చేసేది 20,000కు 25,000కు చేసుకుంటూ పోతే, ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ పేరెంట్స్ మీ మీద ఎంత ఇన్వెస్ట్ చేసి ఉంటారో ఒకసారి ఆలోచించండి. మీరు పుట్టిన కాడి నుంచి, అంటే మీరు పుట్టిన కాడి నుంచి, హాస్పిటల్లోంచి డెలివరీ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు మీ నాన్న మీ మీద ఎంత పెట్టిండో ఒకసారి ఆలోచించండి. అంటే మీకు పాల డబ్బాల కానించి, హాస్పిటల్ కానించి, ఆపరేషన్ల కానించి, ఎన్నో ఎన్నో మీ చదువుల కానించి, స్కూల్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు, కాలేజ్ ఫీజులు మొత్తం లెక్కేసుకుంటే నాకు తెలిసి తక్కువలో తక్కువ మినిమం ఒక 25 నుంచి ఒక 30 లక్షలు నాకు తెలిసి. అంటే ఆ ఎడ్యుకేషన్, వాళ్ళ స్కూల్ ఎడ్యుకేషన్ బట్టి, వాళ్ళ చదివే కార్పొరేటా లేకపోతే మామూలు స్కూల్స్ అయితే, ఇట్లా ఆన్ అండ్ యావరేజ్ చూసుకున్నా కానీ మొత్తం మీద లెక్కేసుకుంటే ఒక 50 లక్షలు అయితే పెట్టుంటారు. ఒకసారి ఆలోచించండి, మీకు ఒక 20 సంవత్సరాల క్రింద మీకు పెట్టిన, మీ మీద పెట్టిన ఒక 50,000 పెట్టి ఊర్లో ఎక్కడ ల్యాండ్ కొన్నా కూడా ఈరోజు కోటి రూపాయలు అయ్యేది, అవును కదా? ఒక ఎకరం ల్యాండ్ కొన్నా కూడా, ఒక ఎకరం అంటే 20-25 ఇయర్స్ బ్యాక్ ఎంత ఉంది? 50,000 ఉంది ఎకరం. ఇప్పుడు అది కోటి రూపాయలు ఉంది. అంటే ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. మా నాన్న నా మీద కూడా పెట్టాడు. కానీ నేను ఆ విధంగా ఒక ఎంప్లాయీ లాగా కాకుండా ఒక ఎంటర్ప్రైనర్గా ఈరోజు చేస్తూ నెలకి లక్షల్లో, క్రోర్స్లో ఈరోజు ఇన్కమ్ ఎర్నింగ్ చేస్తున్నా కాబట్టి నేను చెప్తున్నాను ఒకటే. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ పేరెంట్స్కి ఇచ్చే గిఫ్ట్ అది కాదు మీరు. ఎందుకంటే మీరు కొత్తగా ఆలోచించండి, ఇన్నోవేటివ్గా ఆలోచించండి.
ఎందుకంటే మనము మన కాళ్ళ మీద మనం ఎప్పుడైతే నీ సొంతంగా ఒక ఎంటర్‌ప్రెన్యూర్‌గా ఏదన్నా ఒకటి కనిపెట్టడమో, ఇన్నోవేషన్ తోటి ఏదో ఒకటి చేస్తావో, అప్పుడు లైఫ్ అంటే మీ పేరెంట్స్‌కి మీరు ఇచ్చే సరే అది పర్ఫెక్ట్ రిటర్న్ గిఫ్ట్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ నాన్న మీ మీద పెట్టిన పెట్టుబడి కావచ్చు, టైం కావచ్చు, మీ మీద మీ గురించి ఆలోచించి అంటే కలలు కన్న కన్న కలలు కావచ్చు, అవన్నీ మీరు నిజం చేయాలి. నిజం చేయాలంటే మీరు కూడా కొత్తగా ఆలోచించండి. అంటే అందరిలాగా కాకుండా ఏదో అందరూ ఏ లైన్లో పోతే మనం అదే లైన్లో పోవటం మన అందరికీ అలవాటు. ఇండియన్ సైకాలజీ ఏంటంటే అందరూ అడిపోతున్నారంటే మనం కూడా గొర్రెలాగా పోతుంటాం. అది కాదు, మీరు కొత్త దారిలో ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అందరిని మార్చడం కాదు, ఒక్కళ్ళని మార్చినా కూడా ఒక్క వ్యక్తి మళ్ళీ చాలామందిని మారుస్తాడు. కాబట్టి ఏంటంటే మీరు కొత్తగా ఆలోచించండి, మీరు కొత్త వేలో ప్రయాణం చేయండి. ఎందుకంటే మీరు రేపు మీరు జాబ్ చేయండి, తప్పు కాదు. నేను జాబ్ చేయడం తప్పు అని చెప్పను. జాబ్ చేస్తూనే మీకోసం మీరు ఏదో ఒకటి ఆలోచించండి, సొంతంగా ఆలోచించండి. మీరు కూడా ఎంతోమందికి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేటట్టు ఆలోచించాలి. అంటే మీరు ఏదో నేను ఉద్యోగస్తుల్లాగా జీవితం మొత్తం చేస్తాను కాదు, మీరు కూడా ఒక కంపెనీ గురించి ఏదైనా ఒక స్టార్టప్ అంటే మీరు కనుక ప్రయత్నం చేయగలిగితే, లేదు ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, చాలా గోల్డెన్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, కష్టపడితే చాలా మనకున్నాయి ఇప్పుడు. ఆ విధంగా మీరు కొత్తగా ఆలోచిస్తే మీరు కాదు, మీరు ఎంతోమందిని తయారు చేసిన వాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే రానున్న రోజులు చాలా, అంటే రానున్న రోజులు ఎలా ఉన్నాయంటే ఇంకా మారుతున్నాయి, ఇంకా మారుతున్నాయి, చాలా అప్డేటెడ్గా ఉంటుంది. కాలంతో పాటు మనం ఎప్పుడైతే అప్డేట్ అవుతామో అప్పుడు లైఫ్లో ముందుకెళ్ళిపోతాం. లేకపోతే గుర్తుపెట్టుకోండి, అప్డేట్ అవ్వకపోతే అవుట్డేట్ అవుతాం మనం. అంటే మీరు అప్డేట్ అవ్వండి, కాలం ఎలా ఉందో మనం అప్డేట్ అవ్వాలి. ఎందుకంటే గతం నుంచి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఏఐ వచ్చింది. అంటే ఒక మనిషి చేసే పని ఈరోజు ఒక సిస్టమ్ పనిచేస్తుంది. అంటే ఒక 1000 మంది 100 మంది పనిచేసే పని జస్ట్ ఒక సిస్టమ్ చేస్తుంది. ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కూడా వచ్చింది. అంటే ఇలాంటి ఎన్నో ఎన్నో రాబోతున్నాయి. ఎందుకంటే రానున్న రోజులు చూసుకుంటే గుర్తుపెట్టుకోండి, సాఫ్ట్వేర్ రంగంలో సాఫ్ట్వేర్ అనేది అసలు ఉండదు. ఎందుకంటే మ్యాన్ పవర్తో చేసేది మొత్తం ఆటోమేషన్తో అయిపోతుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే కొత్తగా ఆలోచించండి. ఎందుకంటే కొత్తగా ఆలోచించకపోతే రానున్న రోజుల్లో మీరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు స్టూడెంట్ టైంలో ఉన్నప్పుడే కష్టపడండి, కెరియర్ని మీరు ఎంచుకోండి, మంచి కెరియర్ని ఎంచుకోండి. మీ పేరెంట్స్ కళ్ళల్లో ఆనందం చూడండి మీరు. కాబట్టి ఇది మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Thank you, thank you very much.